యాకోబు రాసిన పత్రిక ఐదు పదహారులోను, కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పదిహేడు నుండి ఇరవై ఒకటి వరకును మీరు చదివితే, నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలది అన్నాడు. నీతిమంతులకి నీతిమంతుడు చేసే విజ్ఞాపన బహు బలము గలది. అతనికి ఒకవేళ ఆపదలు వస్తే, కష్టాలు వస్తే, అతడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన, నీతిమంతుని ప్రార్థన దేవుడు విని వాని యొక్క బంధకాలన్నిటి నుండి, వాని శ్రమలన్నిటి నుండి విడిపించును అని రాయబడి ఉంది. అంటే ఈ నీతిమంతుడిగా తీర్చబడుట వలన మనకు బెనిఫిట్ ఏంటంటే, ఆశీర్వాదం ఏమిటంటే, మీరు ప్రార్థన చేస్తున్నారు కానీ పాత నిబంధన కాలంలో దేవుడు చెప్పాడు, మీకును నాకును మధ్యలో మీ పాపం అనే అడ్డుగోడ నిలబడింది, అందుకనే నా చెవులు మందమెక్కలేదు, పాపం అడ్డుగా ఉందన్నాడు. ఇప్పుడు యేసునందు విశ్వాసం ఉంచిన వాడికి విముక్తి కలిగితే, పాప విమోచన కలిగితే ఇతను ఏమయ్యాడు? నీతిమంతుడయ్యాడు. ఇప్పుడు నీతిమంతుడు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? వింటాడు. అది కదా నీకు ఇచ్చిన ఆఫర్. నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలదట. ఎంత గొప్పదంటే నీతిమంతుని విజ్ఞాపన ఎంత గొప్పదంటే, హల్లెలూయా, రెండు చేతులే చెప్పు, ప్రభువా ఆ పట్టణములో యాభై మంది ఉంటే రక్షిస్తావా? యాభై మంది నీతిమంతులుంటే పట్టణాన్ని రక్షిస్తాను. తండ్రి ఒకవేళ పది మంది తగ్గుతారేమో, పది మంది తగ్గిన నలభై మంది ఉన్నా రక్షిస్తాను. తండ్రి ధూళి లాంటి వాడిని మాట్లాడడానికి తెగిస్తున్నాను నాయన. ఆ పట్టణములో ముప్పై మంది ఉంటే అబ్రహాం ముప్పై మంది ఉన్నా రక్షిస్తానయ్యా. ఎంత దీర్ఘశాంతము నా దేవుడిది. ఏయ్ నాకెదురు చెబుతున్నావు, పొద్దుగూకులు బేరమాడుతున్నావు అని అనలేదండి. తన ఫ్రెండ్ కదా. ఒక మానవుడిని దేవుడు నమ్మితే, దేవుణ్ణి వెంబడిస్తే అతని మాటకి ఎంత విలువనిస్తాడంటే ఒక మనిషిలాగా ఆ ఫ్రెండ్షిప్ చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అబ్రహాము తండ్రి ధూళిని దుమ్ముని మాట్లాడడానికి తెగిస్తున్నాను నాయన. ఒకవేళ పట్టణంలో ఇరవై మంది ఉంటే ఇరవై మంది ఉన్నా రక్షిస్తాను అబ్రహాం. తండ్రి చివరగా ఒక్క మాటే మాట్లాడుతాను, ఇక ఎక్కువ మాట్లాడను. ఒకవేళ పది మంది ఉంటే ఆ పట్టణాన్ని రక్షిస్తారా? రక్షిస్తాను అబ్రహాం. తండ్రి ఇక మీతో మాట్లాడను. మీకు తెలుసు ఆ పట్టణంలో ఎంతమంది నీతిమంతులు ఉన్నారో, ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో. ఆ పట్టణములో ఒకే ఒక్కడ నీతిమంతుడున్నాడు. ఆ ఒక్కడన బట్టి తన భార్యను తనిద్దరు పిల్లల్ని రక్షిస్తానే తప్ప ఆ పట్టణము నా దృష్టికి నీచాది నీచంగా ప్రవర్తిస్తుంది. వరుసవాయిలు లేవు, వయసు వ్యత్యాసాలు లేవు. ఆమె పిన్నో, అత్తో, అల్లుడో, తమ్ముడో, కొడుకో, కూతురో, మా తాతో, మనవడో, మనవరాలో ఏ వరుసలు లేవు. పురుషుడైతే చాలు, స్త్రీ అయితే చాలు అన్నట్లు బ్రతుకుతుంది ఆ పట్టణం. నా నేను చూస్తూ ఎలా ఉండాలి? అది చాలనట్లు స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు అవాంఛికమైన వాటిని చేస్తున్నారు. అందుకని దానిని నాశనం చేస్తానన్నాడు. మీకు అర్థమైందా? ఈ రోజుల్లో కూడా మొన్న పెద్ద అంటుందండి విశ్లేషకురాలు, నూటికి ఎనభై మంది ఈ పాపంలో, ఈ అక్రమ సంబంధాల్లో ఉన్నారు. తలుసుకుంటే గుండెలు పగిలిపోతున్నాయి. ఎంత నీచమైన పని, ఎంత నీచమైన పని, ఏంటి దుర్మార్గం. కూతురని లేదా, తల్లని లేదా, పిన్నని లేదా, అత్తని లేదా, మామని లేదా, ఇంత నీచంగా ప్రవర్తిస్తుంది ఈ లోకం అని ఆమె ఒక విశ్లేషకురాలు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని చెబుతుంది. దీని మీదకి ఏమొస్తుందో చెప్పండి? నాశనం వస్తుంది. ఇలాంటి తరములో ఎందుకు ఈ పట్టణం, ఈ దేశం కాపాడబడుతుందో తెలుసా? పది మంది నీతిమంతులుంటే జంట నగరాలైన సొదొమ గొమొర్రాలు పట్టణాలను దేవుడు రక్షిస్తానని మాటిచ్చిన దేవుడు అంతకంటే ఎక్కువ మంది క్రీస్తు రక్తము చేత కడగబడి నీతి కలిగి బ్రతుకుతున్న వారి కొరకు ఈ దేశం కాపాడబడుతుందని నేను నూటికి నూట యాభై శాతం నమ్ముతున్నాను. లేదంటే ఈ దీని గతి మామూలుగా ఉండదు. ఇప్పటికే ఇప్పటికే పరిస్థితులు తారుమారవుతున్నాయి. యాభై సంవత్సరాలలోనట ఈ భూమి సంపూర్ణంగా ఇక పండదు, దీన్ని నిస్సారం అయిపోతుంది. దీంట్లో నువ్వు పంటేసినా రాదు. యాభై సంవత్సరాల తర్వాత మీరు చూస్తే రెండు వేల యా ఇంకా యాభై కాదు, రెండు వేల యాభై నాటికి మానవుడికి వాడుతున్న శరీరంలో ఇప్పుడు వాడుతున్న మెడిసిన్ కూడా పనిచేయకుండా పోయే ప్రమాదాలు ఉన్నాయి అని చెబుతుంటే గుండెలు బద్దలైపోయి నాకేమనిపిస్తుందో తెలుసా అంటే, ఇంకొక పాతిక సంవత్సరాల లోపులోనే నా ప్రభు సంఘాన్ని ఎత్తుకొని వెళ్ళబోతున్నాడు. అది నేడే, అది నేడే అయితే మన బ్రతుకేమిటో, ఈ రోజే అయితే బ్రతుకేమిటో. నీతిమంతుడిగా తీర్చబడుట వలన తన ప్రార్థనకు జవాబు వస్తుంది.